హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఓజీ రికార్డ్స్ చూస్తున్నారు కదా, ఓజీ మామూలుగా ఆడట్లేదు. చాలామంది ఏంటంటే చాలామందికి పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఓజీ చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ డే ఉన్న ఎక్స్పెక్టేషన్కి మించి సినిమా లేదనే కొద్దిగా టాక్ అయితే రావడం జరిగింది. కానీ ఆ తర్వాత ఏంటంటే అంటే ఫ్యాన్స్ని యాంటీ ఫ్యాన్స్ని పక్కన పెడితే మామూలు కామన్ ఆడియన్స్కి సినిమా చాలా బాగా నచ్చుతుంది. అయితే దీన్ని కూడా చాలామంది బ్లేమ్ చేయడము, చాలామంది తప్పుగా ప్రసారాలు చేయడము, తప్పుగా కామెంట్లు పెట్టడము, తప్పుగా పోస్టులు పెట్టడము జరుగుతుంది. కొంతమంది అయితే ఆ మేధావులు ఆ సినిమాని తీసేసి వేరే సినిమాని పెడుతున్నారు అని చెప్పి కొద్దిగా రూమర్స్ స్ప్రెడ్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. ఒరే పిచ్చనా కొడకల్లారా, మీకు ఒకటే డైరెక్ట్గా చెప్తాను, రిలీజ్ రోజు సినిమా ఏం చేస్తారంటే పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయ్యేటప్పుడు చా అన్ని థియేటర్లు మ్యాక్సిమం అక్కడ ఆడుతున్న సినిమాలన్నీ క్లోజ్ చేసి అన్ని థియేటర్లో కూడా అదే సినిమా వేస్తారు. అదే సినిమా వేసిన తర్వాత రిలీజ్ రోజు అయిపోయిన తర్వాత మళ్ళీ కామన్గా ఏం చేస్తారంటే కొన్ని థియేటర్లు ఆ ముందు ఆడుతున్న సినిమాల్ని మళ్ళీ కంటిన్యూ చేస్తారు. అది కూడా తెలియని బుర్ర తక్కువ సన్నాసులు అందరూ కూడా రివ్యూ చెప్పడము, ఎనాలిసిస్ చేయడము అనేది జరుగుతుంది. ఇక్కడ ఆ మ్యాటర్ కూడా తెలియకపోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒకే ఊర్లో నాలుగైదు థియేటర్లు అంటే సిటీ పక్కన పెడితే విలేజ్ టౌన్స్లో ఒకే థియే ఒకే ఏరియాలో నాలుగు థియేటర్లు, నాలుగు థియేటర్లు పెద్ద హీరో సినిమా మొదటి రోజు వేసేస్తుంటారు. కొన్ని ఏంటంటే మార్నింగ్ షో బెనిఫిట్ షో చేస్తారు, మిగతాది మళ్ళీ రెగ్యులర్గా పాత సినిమా ఏదైతే ఉంటుందో అది కంటిన్యూ చేస్తారు. అది కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఫిక్స్గా కొన్ని థియేటర్లే ఫిక్స్ అయ్యి ఉంటాయి, మిగతా థియేటర్లన్నీ కూడా ఏంటంటే రిలీజ్ రోజు కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయి. మిగతా ఇప్పుడు ఓజీ సినిమా రిలీజ్ అయినప్పుడు మిగతా చిన్న సినిమాకి ఆ రోజు ఎవరు వెళ్తారు ఒక్కసారి ఆలోచించండి. సో ఖచ్చితంగా ఓజీకే వెళ్ళాలని అందరూ అనుకుంటారు కాబట్టి అదే రోజు ఏం చేస్తారంటే ఆ బిఫోర్ ఆడుతున్న మూవీని ఆ రోజు స్టాప్ చేసి ఓజీ లాంటి పెద్ద సినిమా వేసి ఆ వచ్చిన కలెక్షన్ తీసుకున్న తర్వాత అప్పుడు అందరూ చూసి ఉంటారు కాబట్టి మ్యాక్సిమం అప్పుడు మెయిన్ థియేటర్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ థియేటర్ ఉంచి మిగతా తీసి మిగతా థియేటర్లో పాత మూవీ ఏదైతే కంటిన్యూ అగ్రిమెంట్ అయి ఉంటుందో ఆ వీక్లో ఆ ఆ మూవీ వేసుకుంటారు. అది కూడా తెలియకుండా og collections తగ్గిపోయి అందుకే ఆ సినిమా తీసి మిగతా సినిమా పాత సినిమా వేసేసుకుంటున్నారు. ఎవడో చెప్తున్నాడు ఓజీ తీసి లిటిల్ హార్ట్స్ అటు వేస్తున్నారట. లిటిల్ హార్ట్స్ ఎవడరా చూస్తున్నాడు? చిన్నపిల్లలు ఆవిడ ఆల్రెడీ స్టూడెంట్ చూసారు, అయిపోయింది. ఇక్కడ ఓజీ కంటే లిటిల్ హార్ట్స్ సూపర్గా ఉంది, దానికి జనాలు పరిగెత్తి వెళ్ళిపోతున్నారు. రాత్రి పాలు క్యారేజీలు పట్టుకుని వెళ్ళిపోతున్నారా ఏంటి? మధ్యాహ్నం అక్కడే భోజనాలు చేసి మళ్ళీ షో బై షో నాలుగు షోలు చూసి వచ్చేస్తున్నారా ఏంటి? ఎనాలిసిస్ చేసేటప్పుడు పద్ధతిగా చెయ్యాలి. అక్కడ బుర్ర బుద్ధి లేకుండా ఏది పడితే అది మాట్లాడేసి ఒక సినిమాని డీగ్రేడ్ చేసేద్దామని మాట్లాడుకొని కూర్చోవడం అనేది ఇది చాలా రాంగ్. ఇది అది కూడా కామన్ అంటే కామన్ సెన్స్ కూడా లేని వాళ్ళు మీరు ఎలాగ అనాలిసిస్ చేస్తున్నారని నాకు అర్థం కావట్లే.
అది కామన్ సెన్స్ కదా, ఆలోచన విధానం ఖచ్చితంగా ఉండాలి కదా. ఒకటి మనము ఒక కెమెరా ముందు మాట్లాడి మాట్లాడుతున్నాము, రెగ్యులర్గా మనం మాట్లాడుతున్నాం, మన వీడియోస్ నెంబర్ ఆఫ్ పీపుల్ చూస్తారు అనేటప్పుడు మనం తెలుసుకోవాలి. అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. అవగాహన లేకుండా మనం ఏది పడితే అది మాట్లాడేయకూడదు. అవగాహన ఖచ్చితంగా. ఓకే, ఆ సినిమా తీసి ఈ సినిమా చేస్తున్నారు, బాగుంది సినిమాని ఎందుకు తీస్తున్నారు అంటే బుర్ర ఉండాలి. మెయిన్ థియేటర్స్ ఉంటాయి, ఏదైతే ఉంటుందో చిన్న సినిమాలు ఆడుతుంటాయి, ముందు సినిమాలు ఆడుతుంటాయి, ముందు వీక్లో ఉన్నవి ఆడుతుంటాయి. కాబట్టి ఆ సినిమాని కంటిన్యూ మళ్ళీ వన్ డే అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసుకుంటారు. వాళ్ళు కూడా బాధపడతారు, అరే మనము కంటిన్యూ చేస్తుంటే బాగుండు, కలెక్షన్స్ బాగుంటాయి అని అంటే అక్కడ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ అది ఇవ్వడు, వన్ డేకే ఇస్తారు వాళ్ళకి. మిగతాది ఏంటంటే మెయిన్ థియేటర్ ఎవడైతే కొనుక్కుంటాడో వాడిది వాడేసుకుంటాడు. ఇప్పుడు వాడు కొనుక్కొని వీళ్ళు వేసుకుంటే మరి వాడు కొనుక్కున్నాడు ఏమవ్వాలి? సో ఖచ్చితంగా అదే అక్కడ జరుగుతుంది, ఆ ఆలోచన కూడా లేదు. అయితే ఇంకోటి ఏంటంటే ఓజీ కోసం చెప్పాలంటే కలెక్షన్స్ పెరుగుతున్నాయి, దసరాకి ఇంకా పెరుగుతాయి. బ్లాక్ బస్టర్ మూవీ ఇది. చాలామందికి యాక్షన్ సీక్వెన్స్ కానీ పవన్ కళ్యాణ్ గారి స్టైల్ కానీ ఇవన్నీ చాలామందికి నచ్చాయి. సో వెళ్ళిన వాళ్ళు రిపీట్ ఆడియన్స్ ఖచ్చితంగా ఈ సినిమాకు ఉన్నారు, ఎక్కువ మంది రిపీట్ ఆడియన్స్ ఉన్నారు. అంటే స్టైలిష్గా ఉండడంతో, సబ్జెక్ట్ ఇంట్రెస్ట్గా ఉండడంతో, ఎస్పెషల్లీ స్క్రీన్ ప్లే ఇంట్రెస్ట్గా ఉండడంతో, కొన్ని కొన్ని సీన్లు బాగుండడంతో డెఫినెట్గా రిపీట్ ఆడియన్స్ వెళ్తున్నారు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది నాకు కామె పోస్టులు పెడుతున్నారు, పంపిస్తున్నారు మెసేజ్, అన్న నేను మూడు సార్లు చూశాను, నాలుగు సార్లు చూశాను, ఐదు సార్లు చూశాను అని నాకు మెసేజ్లు పెడుతున్నారు. అంటే అంత వాళ్ళకి నచ్చింది సినిమా. అంటే పవన్ కళ్యాణ్ గారి నుంచి ఏదైతే కావాలనుకున్నారో, ఏ ఎలాంటి స్టైలిష్ మూవీ కావాలనుకున్నారో అలాంటి స్టైలిష్గా ఉన్న మాఫియా సినిమా కాబట్టి అందరూ ఇష్టపడి రిపీట్ వెళ్తున్నారంటే ఎంతకంటే గొప్పగా ఇంకేం చెప్పాలి. ఆల్రెడీ ఫస్ట్ డేనే వన్ ఫిఫ్టీ సిఆర్ కలెక్ట్ చేసింది, అలాంటిది ఇప్పుడు ఇంకా ఎంత కలెక్ట్ చేస్తుందని ఆశ్చర్యపోతుంది. హిందీలో కూడా మంచి రెస్పాన్స్ ఉంది. హిందీలో రివ్యూస్ ఒకసారి చూడండి, అందరూ కూడా బాగుంది, పైసా వసూలు మూవీ అని అందరూ చాలా గొప్పగా చెప్తున్నారు. సో అలాంటప్పుడు ఆ సినిమా తీసేసి అంటే ఇంకో లిటిల్ హార్ట్ సినిమా వేసేస్తున్నారంటే ఏం మాట్లాడుతున్నారు బ్రదర్ మీరందరూ? ఆలోచించాలి కదా, ఆలోచించి దానికోసం మాట్లాడాలి. మైకుల ముందుకు వచ్చేసి ఇష్టం వచ్చి మాట్లాడడం కాదు, కెమెరాల ముందు కూర్చొని. సో రికార్డ్స్ బ్రేక్స్ చేస్తుంది. ఈ దసరా అయిపోయిన తర్వాత ఎన్ని రికార్డ్స్ బద్దలయ్యి ఏంటనేది మనం కలెక్షన్స్ పరంగా అప్పుడు చూసుకుందాం. బట్ ఏంటంటే సుజిత్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి సినిమా ఇవ్వాలో అలాంటి మంచి సినిమా ఇచ్చారని మనం అందరం నాకు అనిపిస్తుంది. ఆ పార్ట్ టూ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా పార్ట్ టూ కూడా ఇంకా ఎంతకంటే బాగుంటుంది. ఎందుకంటే పార్ట్ వన్ కంటే పార్ట్ టూ సీక్వెల్ ఎప్పుడు కూడా పార్ట్ టూనే బాగుంటుంది. బాహుబలి తీసుకో, పుష్ప తీసుకో, ఏదైనా సరే what ever part టూనే బాగుంటుంది. కాబట్టి ఇది కూడా పార్ట్ టూ ఇంకా బాగుంటుంది అని నమ్మకం అయితే నాకు ఉంది. డెఫినెట్గా అంతకు మించి స్టైలిష్గా ఉంటాయి, అంతకు మించి యాక్షన్ సీక్వెన్స్ ఎక్కువగా ఉంటాయని మాత్రం నేను అనుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారి నుంచి ఏదైతే ఆశించామో, ఏదైతే కావాలనుకున్నామో అది ఖచ్చితంగా ఓజీతో వచ్చింది. ఓజీ టూకి అంతకు మించి వస్తుంది. ఇంకా ఫ్యాన్సే కాదు, మొత్తం ఇండియా మొత్తం చూసే విధంగా పార్ట్ టూ ఉంటుందని అనుకుంటాను. ఎందుకంటే ఇది పార్ట్ వన్ వల్ల పాన్ ఇండియా స్టార్లు అవుతారు, పార్ట్ టూ అదే ఫేవర్తో ఇంకా ఎక్కువ కలెక్షన్స్ రాబట్టుకోవడానికి అవకాశం ఉండే విధంగా స్కోప్ ఉంటుంది. కాబట్టి ఆ డిజైన్ కానీ, ఆ సీన్స్ కానీ, ఎలివేషన్స్ కానీ అందరికీ నచ్చే విధంగా, అంటే ఓన్లీ తెలుగు వాళ్ళగానే కాకుండా ఇండియాలో చూసిన అన్ని లాంగ్వేజ్ వాళ్ళకి కూడా నచ్చే విధంగా పార్ట్ టూని డిజైన్ చేస్తారు. ఎందుకంటే నమ్మకం, భరోసా, ఫస్ట్ పార్టే ఎంత బాగుంది, ఇంత ఆదరించారు కాబట్టి సెకండ్ పార్ట్ ఖచ్చితంగా ఇంకా ఆదరిస్తారు. కాబట్టి ఆ దాని యొక్క వైబ్రేషన్స్ పార్ట్ టూ మీద ఉంటాయి కాబట్టి మనం ఇంకా ఖచ్చితంగా మంచి సీన్లు డిజైన్ చేయాలని చెప్పి టీం వర్క్ చేసి ఏదైతే జనాలు విజిల్ చేసే విధంగా ఉంటుందో ఆ విధంగా సీన్స్ డిజైన్ చేస్తారు. కాబట్టి అందుకే పార్ట్ వన్ కంటే పార్ట్ టూ ఎప్పుడూ బాగుంటుంది. సో అదేవిధంగా ఓజీ కూడా పార్ట్ టూ అంతగా మించి, ఓజీ వన్ కంటే మించి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.